అధ్యాయం 58. ఇంద్రుడు ఐరావతం ఎక్కి ఇతర ప్రధాన దేవతలతో కలిసి వజ్రాయుధముతో అక్కడకు చేరుకొనెను. యముడు తన గదను తిప్పగా వరుణుడు తన వరుణ పాశమును తీసుకొనెను. కుబేరుడు గదతో రాగా అశ్విని కుమారులు దేదీప్యమానమైన మొక్కలను ఆయుధాలుగా తీసుకుని వచ్చారు. సూర్యుడు తీవ్రశూలముతోనూ మృత్యు భయంకరమైన గొడ్డలితోనూ వచ్చారు. వీరు మాత్రమే కాకుండా మరుత్తులు, రుద్రులు, వసువులు, విశ్వదేవులు మరియు సాధ్యులు కూడా అందరూ కలిసి చేతిలో విల్లు పట్టుకొని ఎదురుచూస్తున్న శ్రీకృష్ణార్జునుల వైపునకు దూసుకొని వెళ్లారు. దేవతలు బాణాలను విడువగానే శ్రీకృష్ణుడు మరియు Arjuna ఎక్కువ బాణాలను వారిపై వేయగా అవి విరోధులను యుద్ధభూమి నుండి బయటకు తరిమివేసెను. ప్రతీకారముగా ఇంద్రుడు వడగండ్ల వానను కురిపించగా Arjuna సునాయాసముగా వాటిని తన బాణాలతో ఖండించెను. ఇంద్రుడు కోపంతో Arjuna ని చంపాలని మందర పర్వత శిఖరమును పెకిలించి అతని పైకి విసిరెను. Arjuna దానిని తన బాణాలతో కొట్టగా అది పెద్ద పెద్ద బండశిలలుగా మండుతున్న అడవిలో పడుటతో అనేక జీవాలు చూర్ణమయ్యెను. బండశిలలు పడుతున్నందున దానవులు, రాక్షసులు, నాగులు మరియు వన్యప్రాణులు తమ ప్రాణాలను శిలల నుండి కాపాడుకొనుటకు అటు ఇటు పరిగెత్తసాగెను. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు తన సుదర్శన చక్రమును వేయగా దానవులు, రాక్షసులు, నాగులు మరియు జంతువులు ఖండఖండములుగా నరుకబడుటతో అగ్ని వాటిని భక్షించెను. నిజమునకు శ్రీకృష్ణ భగవానుడు తన చక్రమును పదే పదే ప్రయోగించెను. అతని భయంకర ముఖమును చూసి దేవతలు కూడా భయపడ్డారు. భయముతో పారిపోతున్నట్టి దేవతలను చూసి కృష్ణార్జునులు పరాక్రమముకు ఇంద్రుడు కూడా ఆశ్చర్యపడెను. అప్పుడు ఆకాశవాణి, ఇంద్ర, నీవు నీ మిత్రుడు తక్షకుని గురించి చింతింపవద్దు. అతడు ఇప్పుడు కురుక్షేత్రములో ఉండెను. కృష్ణార్జునులు అజేయులని తెలుసుకొనుము. వారు సాక్షాత్తు నరనారాయణులు. శ్రీకృష్ణుడు దేవాదిదేవుడు. ఇక ఖాండవవనమును రక్షించు ప్రయత్నమును ఆపుము. ఈ విధ్వంసము విధి నిర్ణయము అని ప్రకటించెను. ఇంద్రుడు ఆకాశవాణిని ఉన్నత ప్రమాణముగా భావించి విరోధమును విడిచి ఇతర దేవతలతో కలిసి తిరిగి వెళ్ళిపోయెను. విరోధులు వెనుకకు తిరిగిపోవుటను చూసిన కృష్ణార్జునులు సంతోషంతో హర్షధ్వానాలు చేశారు. ఆ తరువాత ఆటంకం లేకుండా ఖాండవవనంలోని జీవులను సంహరించడం ఆరంభించారు. అలా జీవులన్నీ అగ్నికి ఆహుతి అయ్యెను. మయుడు అనే దానవుడు తప్పించుకుని ప్రయత్నించగా శ్రీకృష్ణ భగవానుడు చూశాను. వాయువుచే తోలబడుతున్నట్టి రథమును అధిరోహించి అగ్నిసాకార రూపంలో దానవుని వెంటాడుతుండెను. శ్రీకృష్ణ భగవానుడు సుదర్శన చక్రమును ప్రయోగించుటకు సిద్ధమగుటను చూసిన మయుడు తన ప్రాణముపై ఆశను విడిచి చివరకు Arjuna ని ఆశ్రయించెను. దానవుడు దయను అర్థింపగా Arjuna అతని రక్షణ కొరకై అభయమిచ్చెను. అది వినిన శ్రీకృష్ణ భగవానుడు మరియు అగ్ని ఆ దానవునిపై దాడిని విరమించెను. దానితో అతడు బ్రతికిపోయెను. అగ్ని 15 రోజుల వరకు ఖాండవవనమును దహింపసాగెను. 6 జీవాలు తప్ప మిగిలిన జీవులన్నీ దావాగ్నికి ఆహుతి అయ్యెను. అవి అశ్వసేన, మయుడు, 4 సారంగ పక్షులు.